Welcome welcome to my live. ఇవాళ ఫేస్ లైవ్ పెట్టలేదు, కొంచెం పని ఉంది. హాయ్ అండి, good evening. Hi hi, good evening. Thank you, first like ఇచ్చారు, thank you so much. కొంచెం బయటకు వెళ్ళాం ఇవాళ, సో అందుకని పని అవ్వలా. కూర్చొని మీతో సరదాగా మాట్లాడదామంటే, అందుకే పని చేసుకుంటూ చేస్తున్నాను. హాయ్ యామిని గారు, గుడ్ ఈవినింగ్. యామిని భావన గుడ్ ఈవినింగ్ రా. హాయ్ హాయ్, ఫస్ట్ నువ్వే వచ్చావు. ఏంటి స్పెషల్? టీ తాగావా? టీ అలవాటు లేదు కదా, మర్చిపోయా. ఉదయం మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అందుకని లేట్ అయింది ఇవాళ. ఇంకా ఈవినింగ్ వంటకి రెడీ చేయాలిగా, అందుకే. హాయ్ హాయ్ యామిని గారు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవెనింగ్ పావని, ఏం చేస్తున్నావు? సూపర్, ఇద్దరు వచ్చేసారు బా. కిట్టు గారు హాయ్ హాయ్ అండి, good evening. Done three, thank you thank you. మా వారికి చెప్పానండి, ఓకే ఓకే అన్నారు. చూపించాను నెంబరు. Thank you. Tea తాగారా కిట్టు గారు? Tea coffee? పక్కా జగన్ ఫ్యాన్సా మీరు? అన్నీ జగన్ గారివే ఉన్నాయి వీడియోస్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome to my live program. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేసేయండి. ఇప్పుడే వచ్చానండి ఆఫీస్ నుంచి. అవునా, ఓకే ఓకే. పావని భావన ఏం చేస్తున్నారా? ఏంటి స్పెషల్ ఆఫ్టర్నూన్? ఏం కర్రీ? ఏం తిన్నారు? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేసేయండి.
ఫేస్ లైవ్ పెట్టేటప్పుడు ఒక్కరు రారబ్బా, నార్మల్ లైవ్ పెట్టేటప్పుడు మాత్రం ఎంతమంది వచ్చారు? ఇప్పుడు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. ఏం తిన్నారు కిట్టు గారు స్పెషల్? ఈవినింగ్ అయిపోతుందా వర్క్ మీది? హాయ్ హాయ్ గుడ్ ఈవెనింగ్. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేసేయండి. ఉన్నారా హైడ్లో? కామెంట్ చేయండి అబ్బా, హైడ్లో ఉండద్దు. Like like like. Venkatesh గారు హాయ్ అండి, చాలా రోజులకు వచ్చారు, thank you like చేసినందుకు, thank you so much. ఏంటి బిజీయా వెంకటేష్ గారు? బిజీ బిజీగా ఉన్నారు. స్పెషల్ ఏమీ లేదు యామిని గారు, ఏమి లేదా? ఓకే. హైడ్లో ఉండద్దు ప్లీజ్, కామెంట్ చేసేయండి. ఏం తిన్నారు వెంకటేష్ గారు? ఎలా ఉంది మీ ఛానల్? గ్రోత్ ఏమైనా పెరిగిందా? ఫేస్ లైవ్ పెట్టలేదని అందరూ రాకుండా ఉండకండి ప్లీజ్, వచ్చేసేయండి లైవ్కి.
హైడ్లో ఉండద్దు ప్లీజ్, కామెంట్ కామెంట్ చేసేయండి అబ్బా. గ్రూప్లో షేర్ చేసి వచ్చాను. అవునా, ఓకే ఓకే. ఇవాళ మా పిల్లలకి స్పెషల్గా ఏమైనా చేయమన్నారు, అందుకనే పడుకొని లేసాక ఇప్పుడే జస్ట్ ఇంకా అలాగ స్టార్ట్ చేసా. లైవ్లో కూర్చుంటే పని అవ్వదు కదా అని ఇంకా లైవ్ పెట్టుకుంటూ చేస్తున్నమాట. లైక్, షేర్, కామెంట్ అందరూ చేస్తారండి బాబు, మీరే రారు. వెంకటేష్ గారు ఎందుకు రావడం మానేస్తారు అస్సలు? అబ్బా, చెయ్యి పట్టుకోని ఇలాగ ఇంక ఇలా పట్టుకొని చేయడమే లైవ్. పొయ్యి దగ్గర ఉండాలంటే హీట్ ఎక్కిపోయిద్ది, హెడ్ ఎక్ బాగా. నేను డైలీ వస్తున్నా, మీరే గుర్తించలేదు. అవునా, ఎప్పుడు వస్తున్నారు డైలీ? ఈ డీపీతోనేనా వస్తున్నారు? ఎప్పుడు వస్తున్నారు వెంకటేష్ గారు? గ్రూప్ ఏమిటి? గ్రూపా? వైటీ అంటే ఒక ఫైవ్ మెంబర్స్ లేడీస్ ఉన్నారు. ఇక్కడ ఇలాగే లైవ్లో పరిచయం పరిచయం అయిన వాళ్ళేమాట. ఇన్స్టాలో యాడ్ చేసుకున్నాం మేము, ఒక గ్రూప్ లాగా యాడ్ చేసుకున్నాం. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫేస్ లైవ్ పెట్టలేదుగా, అందరూ వచ్చి ట్వంటీ మెంబర్స్ వచ్చారు, అలాగే వెళ్ళిపోయారు. ఓకే ఓకే, వైటీ ఫ్యామిలీ మాట మా అందరిది, అలా క్రియేట్ చేసుకున్నాం మేము. హాయ్, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేసేయండి అబ్బా. నేను ఇవాళ అసలు యాక్చువల్లీ లైవ్ పెట్టకూడదు అనుకున్నా, చాలా వర్క్ ఉంది ఇవాళ, ఎందుకో కంటిన్యూగా పెడుతున్నా కదా మళ్ళీ ఆపేయడం ఎందుకులే అనేసి ఇంకా స్టార్ట్ చేశా. ఏం తిన్నారు వెంకటేష్ గారు? హాయ్ హాయ్. ఇంకెలా పట్టుకొని ఉండిపోవాలబ్బా ఫోన్ మాత్రం. హాయ్, హలో హలో అందరూ ఏంటబ్బా?
కిట్టు గారు ఉన్నారా వెళ్ళిపోయారా? లైక్ ఇచ్చి వెళ్ళిపోయారా? ఇంకా ఏంటి సంగతులు వెంకటేష్ గారు? డైలీ వస్తున్నారా లైవ్కి? వస్తే కనపడాలి కదా, నాకైతే కనపడలేదండి మీరు. ఒక్క నిమిషం. పైన నా కామెంట్ చదువు. హాయ్ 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 ఏం పెట్టారు? హాయ్ హలో అని పెట్టారు. ఇంకేం పెట్టారు? ఇవే వస్తున్నాయి కదా వెంకటేష్ గారు, ఇంకేం రాలా. ఏం పెట్టారు కామెంట్ మిస్ అయిందండి. హాయ్ యామిని గారు గుడ్ ఈవినింగ్. దార్లా గారు గుడ్ ఈవినింగ్ అండి. టీ కాఫీ తాగారా? లైక్ చేయండి, లైక్. హైడ్లో ఉండద్దు. గుడ్ ఈవినింగ్ దార్లా గారు. మీవి కొన్ని కామెంట్స్ మిస్ అవుతున్నాయి వెంకటేష్ గారు, కామెంట్స్ మిస్ అయిపోతున్నాయి, హైడ్లో పడిపోతున్నాయి అన్ని. Fourth like done. Thank you thank you thank you అండి. ఇవాళ బయటికి వెళ్ళొచ్చాం మార్నింగ్, ఇంకా ఆఫ్టర్నూన్ వర్క్ అలానే ఉండిపోయింది, కొంచెం లేట్ అయింది ఎందుకో ఇవాళ. వెరీ గుడ్ ఈవినింగ్ భావన గారు. లైటింగ్ పడుతుంది కదా, ఇప్పుడు బాగా కనపడుతుందా? ఇలా పెట్టి చేసుకోవాలి. తాగారా భావన గారు? ఆ టీ అలవాటు ఉండదుగా భావనకి, టీ తాగదు కదండి. నా ఓకే, ఇప్పుడు పర్వాలేదా? మనకి ఎదురుగా లైట్ పడుతుందిగా, అందుకే కనపడలే. అవునా, ఓకే. టీ అలవాటు లేదు దార్లా గారు, మంచి పిల్ల. టీ అలవాటు లేని వాళ్ళందరూ మంచి వాళ్ళు తెలుసా, హెల్దీగా ఉంటారు. హైడ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్ చేసేయండి.
నిన్న రాలేదు దార్లా గారు. అబ్బో నవీన్ గారు ఏంటి లేట్ అయింది? టీ తాగారా నవీన్ గారు? మీరు తాగే ఉంటారులేండి. మీరు వంట చేస్తుంటే నాకు ఇక్కడికి వాసన వస్తుందా? అయ్యయ్యో, నేనేం చేస్తున్నాను మరి? హాయ్ హాయ్ కిట్టు గారు, హాయ్ అండి. ఏం చేస్తున్నాను చెప్పండి? వాసన వస్తుంది అన్నారు కదా, ఏం చేస్తున్నానో చెప్పాలి. ఎప్పుడు పని తొందరగానే అయిపోయేది, మీతో కొంచెం ఫ్రీగా మాట్లాడుకు కూర్చొని మాట్లాడతా. ఎప్పుడు పని మానుకొని లైవ్ పెట్టాలంటే నాకు అయిపోయింది ఇంకా రౌండ్. నూనెలో ఏదో ఫ్రై చేస్తున్నారు. విజయవాడ వాళ్ళు అనిపించుకున్నారండి, విజయవాడ వాళ్ళే అనిపించుకున్నారు అచ్చం. భలే భలే గెస్ట్ చేశారే. ఏదో ట్రై చేస్తున్నానా? మా పిల్లలు స్నాక్స్ అడిగారు కిట్టు గారు, వాళ్ళకి ఏదో ఒకటి కావాలి కదా స్నాక్స్ ఐటమ్స్, అందుకనే బిస్కెట్స్ తయారు చేస్తున్నా. బిస్కెట్స్. భావన గారు ఉన్నారా? ఉంటారండి, ఎక్కడికి వెళ్తారు? మీరు టీ తాగారా దార్లా గారు? నేను చెప్పాను కదా. రాజ్ కుమార్ గారు హాయ్ అండి, గుర్తుపట్టాను మీకు. బ్లూ ఇవాళ లేదు, వైలెట్ కలర్ లేదు, అయినా నేను గుర్తుపట్టాను మిమ్మల్ని. పకోడీ చేయండి. పకోడియా? ఇప్పుడు ఏం చేస్తామండి, ఈవినింగ్ టైంలో అయితే బాగుంటుంది. ఈ ఈ టైంలో చేయాలనిపించదు. Five thirty six. మా ఇంట్లో ఎవరు తినరు. రాజు రాజ్ కుమార్ గారు వెరీ గుడ్ ఈవినింగ్. భావన గారు, నాకు కూడా బ్లూ లేదు. నా నేను బ్లూ ఎవ్వరికి ఇవ్వట్లేదండి. ఇంకా బ్లూ ఇస్తే నాకు అస్సలు ఏమి రావట్లే వ్యూస్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, లైకులు లైకులు చేయండి ఫాస్ట్గా. స్టార్టింగ్ బాగానే వచ్చారు కొంచెం. చూసారా లైవ్లో ఎంతమంది ఉన్నా నాకు మాత్రమే పర్పుల్ కలరు కిరీటం వచ్చిందా? మీరు పెట్టుకున్నారేమో అలాగా. గుడ్ డే బిస్కెట్స్ చేస్తున్నారా ఏంటి? అవునండి, ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఏం చేయాలో తెలియక బిస్కెట్స్ తయారు చేసి పార్సిల్ చేద్దామని. మీకు ఏమైనా కావాలా కిట్టు గారు? చెప్పండి.
సరే కానీ జగన్ గారు పాదయాత్ర చేస్తున్నారంట, వెళ్ళారా మరి? పార్టిసిపేట్ చేశారా? మీరు విలేకర్స్ కదా కిట్టు గారు, మన విజయవాడ వచ్చారా? ఉన్నాను చెప్పండి దార్లా గారు. హాయ్ పావని గారు, హాయ్ హాయ్. నేను గుర్తున్నానా? గుర్తున్నారండి, ఎందుకు గుర్తులేదు? అలిగారుగా మొన్న, బ్లూ ఇవ్వలేదు నాకు అని అలిగారు కదండి, గుర్తున్నారు. మీరు నన్ను మర్చిపోయారు కదా. లేదు లేదు, గుర్తుపెట్టుకున్నాను, గుర్తు గుర్తున్నారు. హాయ్ హాయ్, హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేసేయండి. నవీన్ గారు పోస్ట్ చూసి వచ్చారా లింక్, లేదంటే నార్మల్గానే వచ్చారా? ఈ వంటగదిలో ఉండాలంటే చాలా కష్టంగా ఉండిద్దబ్బా. రాజులు ఎంతమంది ఉన్నా రాజ్యానికి రాజు ఒక్కడే. అవునవును నిజమే. ఒక్క నిమిషం, హైడ్లో మాత్రం ఉండకండి ప్లీజ్.